హోమియోపతికి సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు అన్నారు. ఆయుర్వేదంలో ఆయుర్వేద వైద్య విధానానికి సైంటిఫిక్గా ఏమన్నా ప్రూవ్ అయిందా? దానికి కూడా కొన్ని రోగాలు నయమవుతున్నాయి కదా. ఆయుర్వేద వైద్య విధానం పట్ల మీ అభిప్రాయం?
అంటే హోమియోకి ఆయుర్వేదానికి చాలా పెద్ద డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు హోమియో అన్నది ఏమిటి అంటే ఇన్ఫైనైట్ డైల్యూషన్స్, అనంతంగా దాన్ని మీరు డైల్యూట్ చేస్తూ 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 పోతూ ఉంటే అది ఇంకా పవర్ఫుల్ అవుతూ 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 ఉంటుంది అన్నది దాని ప్రిన్సిపల్. మీకు ఒక విషం ఉంటే ఆ విషం కనుక మీకు కొన్ని సిమ్టమ్స్ తీసుకొస్తే అటువంటి విషయాన్ని డైల్యూట్ చేస్తూ చేస్తూ పవర్ తీసుకొచ్చి చేస్తాము అన్న ఒక ఆల్మోస్ట్ భూత వైద్యం లాంటిది.
ఆయుర్వేదం.
నో, హోమియో గురించి మాట్లాడుతున్నాం మనం.
హోమియో గురించి. ఓకే. ఓకే.
సో హోమియో అన్నది శాస్త్రీయ బేసిస్ ఏమీ లేదు. మనందరం స్కూల్కి వెళ్ళాం కదండి, అవగాడ్రోస్ ప్రిన్సిపల్ ఉంది కదా. అవగాడ్రోస్ ప్రిన్సిపల్ తప్పైతే కానీ హోమియో నిజమయ్యే అవకాశం లేదు. అలాగే వాటర్ మాలిక్యూల్స్కి మెమరీ ఉంటే కానీ ఇది జరగదు. అంటే మజ్జిగలో నీళ్లు పోస్తూ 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 ఉంటే మజ్జిగ ఇంకా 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 కాన్సన్ట్రేట్ అవుతాం ఎట్లా అబద్ధమో, అట్లాగే మీరు ఏదైనా ఒక మెటీరియల్ తీసుకుని దాన్ని డైల్యూట్ చేస్తూ చేస్తూ పోతే దాని పవర్ పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది అంటారు హోమియోలో.
అవును.
ఇది కౌంటర్ ఇంట్యూటివ్. అలాగే అటామిక్ థియరీ అంటే పదార్థం అన్నది అణువులతో నిర్మించబడింది అన్న థియరీ రాకముందు చెప్పినది. అలాగే వైద్యశాస్త్రం అని మనం దేన్నైతే అంటామో అది చాలా క్రూరంగా ఉన్న టైంలో ఇలా నయం చేయొచ్చు అని ఆయన అనుకున్నారు. అంటే ఏంటంటే రక్తాన్ని జలగలతో పీల్పించటం, ఎందుకంటే రక్తంలో ఏదో విషం ఉంది, ఆ విషాన్ని తీసేస్తే ఆరోగ్యం బాగవుతుంది అనుకుంటున్న పరిస్థితుల్లో యూరోప్లో వైద్యశాస్త్రం ఉన్న కాలంలో అది తప్పు, అది అమానుషం, ఇంకో రకంగా మనం చేయాలి అని హనుమాన్ మహాశయుడు హోమియోపతిని ఇంట్రడ్యూస్ చేశాడు. చేస్తూ చేస్తూ హోమియో కాని దాన్ని అలోపతి అన్నాడు. అది ఒక చెడ్డ పదంగా వాడాడు ఆయన. సో విషాన్ని విషంతో మనం క్యూర్ చేయొచ్చు అన్నట్టుగా ఒక ఐడియా తీసుకుని, నేను సింప్లిఫై చేసి చెప్తున్నాను.
ఓకే.
అలాగే మందు తీసుకుని ఆ మందుని మీరు షేక్ చేస్తూ ఉంటే షేక్ చేసినప్పుడు ఆ మందుకి ప్రత్యేక శక్తులు వస్తాయి అని అన్నారు. సాధ్యమా అండి? ఇప్పుడు మీరు
ఇప్పటికీ చాలామంది హోమియో వాడుతున్నారు.
అవునండి,
చాలామంది మన భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా, జర్మనీ నుండి కూడా ఇక్కడికి హోమియోపతి మందులు వస్తున్నాయి.
అవును, అవును,
మరి ఇంకా ప్రజలకు హోమియో మీద నమ్మకం ఉంది, హోమియోకి తగ్గింది అని కూడా మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. ఎన్ని మందులు ఇంగ్లీష్ మందులు వాడినా తగ్గలేదు, కానీ హోమియోకి తగ్గింది అన్న. మరి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు హోమియో లేదు అంటున్నారు.
ఇదేనండి.
హోమియో ఉన్నది, అది రియల్ మెడిసిన్ కాదు అని అంటున్నాం అనమాట.
లేదు అంటున్నారు.
అంటే ఇప్పుడు మీ మిత్రులు చెప్పినా ఇంకెవరు చెప్పినా మీరు అన్నారు చూడండి అది ఇంగ్లీష్ మందు అని.
అవును.
మర్చిపోకూడని విషయం ఏంటంటే హోమియో జర్మన్ మందు కదా, మరి అది మందు అయితే, అది మందు అయితే జర్మనీ నుంచి వచ్చింది కదా.
అదే కదా.
హనుమాన్ గారు ఏం భారతదేశంలో పుట్టలేదు కదా, అక్కడి నుంచి వచ్చింది. ఏదైనా మందో కాదో అని చెప్పడానికి అది does it stand the test of evidence of testing, అది కాదనమాట. ఇవాళ ఆధునిక విజ్ఞానం మనకి అటామిక్ స్ట్రక్చర్ ఆఫ్ మ్యాటర్ గురించి కానీ, మనం Avogadro number, I come back to Avogadro number, water మాలిక్యూల్స్కి memory, ఈ మూడు మనం కన్సిడర్ చేస్తే there is no basis. అలాగే ఇట్లా షేక్ చేస్తే శక్తి రావటం ఏమిటి, షేక్ చేస్తే శక్తి రావటం ఎందుకు అని అంటే ఆ కాలంలో సైన్స్ బాగా డెవలప్ కాని కాలంలో ఇటువంటి నోషన్స్ ఉండేవి. అలాగే చాలామందికి తెలీదు, గుర్రం తోకతో చేసిన ఒక దాన్ని ఏమనాలో బ్రష్ లాంటి దాన్ని తీసుకుని కొట్టాలి. గుర్రం తోకకి షేక్ చేయటానికి, అలాగే ఇన్ఫైనైట్ డైల్యూషన్స్తో పవర్ రావటానికి శాస్త్రీయంగా విజ్ఞాన శాస్త్రపరంగా ఎటువంటి ప్రూఫ్ లేదు.